సార్ మీరు కొద్దిగా వెనక్కి వచ్చి సార్ మీరు కూడా సార్ రండి సార్. కొద్దిగా
అందరూ
రండి సార్
మీరు
సోమశిల సోమశిల దీనికి
ఇక్కడ ఇవ్వాలి
ఎన్ఆర్ డెల్టా సార్, అట్లాగే మన కావలి కెనాల్, రెండోది సోమశిల కెనాల్ సార్, రెండోది కండలేరు
ఇక్కడ ఇవ్వాలి, ఇది ఎక్స్ప్లెయిన్ చేసేది కావాలి.
కండలేరు
కింద నుంచి అలా ఇచ్చేయండి.
దానికి దానికి నీ రైట్ సైడ్ తిరిగి.
డబుల్ సో అట్లాగే కండలేరుది కూడా ఫోర్ థౌసండ్ క్యూసెక్స్ సార్ మనకి. సో ఇప్పుడు ఫిఫ్టీన్ క్రోర్స్. మెయిన్గా మనము twenty four two thousand four point almost thirteen thousand crores వరకు ఇన్కమ్ వస్తుంది. సో అక్కడ మనం fifteen thousand five hundred cusecs మనకి బలంకి వెళ్ళాలి. ఇది కూడా తక్కువ ఇంకా బయట ఫిఫ్టీన్ థౌసండ్ ఇది కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ వన్ టీఎంసీ వరకు. దీంట్లో మనకు కొంత వాటర్ టూ థౌసండ్ వరకు కంట్రోల్ అవుతుంది. వాటర్ ఇప్పుడు ఇది ఇప్పుడు ఆన్గోయింగ్ మెయిన్గా ఎమర్జెన్సీ రిపేరింగ్ చేయాల్సి ఉంది. మనకు అప్రాన్ ఒకటి డ్యామేజ్ అయింది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో, ట్వంటీ వన్ ట్వంటీ టూలో ఇంకా ఫర్దర్గా అది కూడా. సో అది ఇప్పుడు ఇమీడియట్గా చేయాల్సిన అవసరం. రెండోదేమో గేట్స్, స్పిల్వే గేట్స్ సంబంధించి ఈ రోప్స్ అన్ని రీప్లేస్ చేయాలి. ప్లస్ అలాగే రెగ్యులేటర్, రైట్ సైడ్ రెగ్యులేటర్ gates replacement, అట్లాగే మన పోస్ట్ కెనాల్ కూడా రీప్లేస్ చేయాలి. వీటన్నిటిని కూడా ఒక ఎయిట్ క్రోర్స్కి
Already that is part of that three hundred.
So అది ఇమీడియట్గా మనం చేయాల్సిన సో ఈ డౌన్ స్ట్రీమ్ అప్రాన్ వరకు మనము మాన్సూన్ వచ్చే లోపల పూర్తి చేయాల్సిన అవసరం ఉంది సార్. సో ఎంటైర్ వర్క్ పూర్తి. సో ఇప్పుడు ఈ డౌన్ స్ట్రీమ్ ఇక్కడ యాక్చువల్గా అయితే లెవెలింగ్ కోర్సు, దానిపైన రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అప్రాన్ ఉంది సార్ దాని కింద. సో ముందు ఇప్పుడు లెవెలింగ్ కోర్స్ వరకు మనము twenty five thousand cubic meters వరకు ఈ సీజన్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాం సార్. నెక్స్ట్ అంటే ఆ, ఈ మాన్సూన్ పొజిషన్ బట్టి, టైం మనకి అవైలబిలిటీని బట్టి ఆర్సీసీది కూడా స్టార్ట్ చేస్తాం సార్ సైమల్టేనియస్గా. సో ఇప్పుడు ఇమీడియట్గా చేయాల్సినవి ఇవి ఉన్నాయి సార్ మనకి. ఇంకా మిగిలిన స్కీమ్స్ కూడా ఇందులోనే చూపించాం సార్ మనము. యాక్చువల్గా మనం ఇప్పుడు ఆ, సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ అని ఇప్పుడు ప్రపోజ్ చేసాం మనం. ఇక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి అప్పుడు మళ్ళీ ఆ, మన కండ కండలేరు పూండి కెనాల్లో నుంచి మనం లిఫ్ట్ స్కీమ్ పెట్టి ఆల్తూరుపాడు బ్యాలెన్స్ రిజర్వాయర్ తీసుకెళ్ళి అక్కడ నుంచి ఆ, మెర్లపాడు ట్యాంక్, అక్కడ నుంచి మళ్ళీ ములుగు ట్యాంక్. ఈ
ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతున్నాం ఇక్కడ?
ఇక్కడ ఆరు వందల six six not six.
అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా? ఇంకొంచెం ఎడలు చేయలేమా అది?
దీన్ని ఈ కెనాల్నా సార్?
ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో, పదేళ్ళ నుంచి అది అట్నే ఉంది.
అవును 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 సార్, అవును సార్. ఇది ఇంకా అది మనం అంత ఈజీగా రాదు సార్ ఇది, ఎందుకంటే వైల్డ్ లైఫ్.
ఈ మధ్య ఈ మధ్య ఒక రివైజ్డ్ ప్లాన్ ఇచ్చారు సార్. కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా ఆల్తూరుపాడు కెనాల్కి ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్ ఒక ప్రపోజల్.
ఫారెస్ట్ లేకుండా చేయించినది
నేను ఎగ్జామిన్ చేస్తాను సార్, నేను చూడలేదు సార్ నేను.
ఒకటి రివైజ్డ్ ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్. ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని చేశారు. ఫారెస్ట్లో లేదు అది.
అది లేకపోతే అది బెస్ట్ కదా. అదన్నా
చేస్తాను.
రిజర్వాయర్ దగ్గర నుంచి వస్తుంది.
అది చేస్తే నేరుగా ఆ స్ట్రీమ్ అటు వెళ్ళిపోతుంది.
అలాగే సార్,
ఎందుకు ఇన్ని రోజులు లేట్ అవుతుంది? అది కూడా అది కూడా ఒకసారి తయారు చేయండి మీరు.
అలాగే సార్, అట్లాగే సార్. అంటే అంతకుముందు ప్రాబ్లం ఉందనే మనం ఇట్లా పెట్టాం సార్ యాక్చువల్గా. సో ఇది ఇంట్రెస్ట్ ముందు జరిగింది.
నో, ఇప్పుడు
ఇది ఎగ్జామిన్ చేసి వెంటనే చేస్తాం సార్.
తమిళనాడు పెట్టాం కదా, అది పూండికి పోతుంది.
ఆ, పెట్టాం. అవును సార్, అవును సార్.
పూండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా, ఇక్కడ చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పెడతారా, ఇక్కడి నుంచి డైరెక్ట్గా చేస్తారా? That is important.
ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఉంటే అదే బెస్ట్ సార్ మనకి. సో అంతకుముందు ఫాస్ట్ ఉంది, చేయలేదు, ఈజీ అవుతుంది సార్.
అదే చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది.
అవును.
ఇక్కడి నుంచి పూండికి ఇది వెళ్ళిపోతుంది.
ఆ, అవును సార్, అవును సార్.
ఈ సెపరేట్ డెడికేటెడ్ పూండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా.
అవును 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 సార్.
పూండికి పోయిందంటే కూడా మీకు
మన మన ఆన్ ఆన్లైన్ కూడా మనకి ఆయకట్టు అన్నీ ఉన్నాయి సార్.
ఆన్లైన్ అన్నీ ఇవన్నీ వస్తాయి కదా.
అవును సార్, అవును సార్, ప్రాబ్లం.
సత్యవేడు ఉంది, కాళహస్తి ఉంది, వెంకటగిరి, మూడు కాన్స్టిట్యున్సీ.
సత్యవేడు వస్తుంది, వెంకటగిరి వస్తుంది, కాళహస్తి వస్తుంది, ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళీ.
అవును అవును సార్, అవును సార్.
కాబట్టి ఇది ప్యారల్గా పెట్టేసి ఇక్కడ తీసుకుపోతే అప్పుడు ఆ స్ట్రీమ్ కరెక్ట్గా వెళ్ళిపోతుంది.
ఆ, సరే సార్, సరే సార్, చేస్తాం సార్. అలాగే హై లెవెల్ కెనాల్ కింద రెండు ఫేజెస్ ఉంది సార్.
ఇంకో
అది లెఫ్ట్ సైడ్కి ఇప్పుడు పెండింగ్ పేమెంట్స్ ఉన్నాయి సార్. సో దానివల్ల ఇప్పుడు
ఇక్కడ మీరు ఇంకోటి కూడా తీసుకోవాల్సి వస్తుంది.
సార్
ఇక్కడ ఈ ఆయకట్టు వచ్చినప్పుడు వెలుగొండ ఆయకట్టు కూడా తీసుకోవాలి కన్సిడరేషన్లో.
ఆ, సార్ సార్
వెలుగొండ కూడా తీసుకుంటే అది ఎక్కడెక్కడ వస్తుంది, ఇది ఎక్కడ వస్తుంది, రెండు ఓవర్లాపింగ్ చూసుకుంటే ఏది cost effective, water availability ఏంటి, రెండు కూడా అనలైజ్ చేయాలి.
ఓవర్లాపింగ్ చూస్తాం, gap gap సార్ చేస్తాం సార్.
అప్పుడే క్లారిటీ వస్తుంది.
అలాగే అలాగే సార్, ఇది కూడా చేస్తాం సార్.
ఓకే,
ఇరవై వేల ఎకరాలు మన టైంలో తమ టైంలో టెండర్ ఇచ్చాము. అది ఫైవ్ ఇయర్స్ ఆపేసారు, ప్రోగ్రెస్లో ఉన్నాయి. టైం ఇబ్బంది. South last three villages pending. మన వచ్చి పది విలేజెస్ చేసాం, last three villages ఇది ఇప్పుడు టోటల్గా ఆగింది.
ఈ balance
Will work it out. అన్నీ డబ్బులు వస్తాయి, అన్నీ చేద్దాం.
ఇంకొకటి ఇటే ఇటే సార్. ఇంకొకటి సార్, దీంట్లో ఈ కెనాల్స్ కింద already aquaculture, fish culture develop అయిపోయింది సార్. ఆ ల్యాండ్ ఎంత మనం లోకలైజ్ చేస్తే అప్లాండ్ ఏరియాలో ల్యా మనం కెనాల్కి ఎక్కువ వాటర్ ఇవ్వచ్చు సార్. అది ఒకటి మొన్న అడిగాము లోకలైజ్ చేయమని. ఒకటి తమరు కూడా మీ దృష్టిలో పెడదామని.
What is the problem? అది లోకలైజ్ చేయడానికి మీకు ఫిష్ tanks అన్నీ చేసినంత లోకలైజ్ చేసేయండి.
Sir lock sir yes sir
year mark చేసేటప్పుడు వాటర్ సేవింగ్ వస్తే అప్లాంట్స్ కూడా ఇవ్వడానికి overall water balancing, water management you work it out.
will work on that sir. Forty thousand acres దాకా టెంటేటివ్గా లోకలైజ్ చేయాలి sir. We made an action plan sir. Six మంత్స్లో will complete. So this damage sir. Gates సంబంధించి
Sir tenth gate sir damage అయిపోయింది. బోర్డు కూడా వచ్చి డ్యామేజ్ అయిపోయింది సార్.
గట్టిగా చెప్పండి.
అలాగే ట్వెల్త్ గేట్ సార్ డ్యామేజ్ అయిపోయింది సార్. మన లీడ్స్ ఏమి డ్యామేజ్ అయిపోయింది సార్. ఇది మన మొత్తం ఫోర్ గేట్స్ డ్యామేజ్ అయినాయి సార్ ఇప్పుడు ప్రజెంట్.
ఎన్ని గేట్స్ డ్యామేజ్ అని?
మిగతాయి కూడా మనం replace nearly thirty five years అయినాయి సార్. మనం రోప్స్ పెట్టుకొని కూడా కొత్తగా మార్చుకోలేదు సార్ అప్పటి నుండి sir.
What is the total cost of all the gates?
Two point four two sir
అది టూ పాయింట్ ఫోర్
స్పిల్వేకి అయితే two point four crores sir. తర్వాత రైట్ సైడ్ రెగ్యులేటర్కి ఫైవ్ పాయింట్ ఫోర్ క్రోర్స్ కావాలి. రీప్లేస్మెంట్ ఆఫ్ గేట్స్, గేట్స్ కూడా మార్చాలి సార్.
కొత్త.
ఇవేమో రోప్స్ మార్చాలి సార్.
అన్నీ కలిపి eight sir, all gates gates ఈ ఏరియాకి.
eight crores అన్ని కలిపి మెకానికల్ ఇవన్నీ కలిపి eight.
అది already it is part of that, will get it sanction.
Three hundred crores అది ఉందా?
ఉంది ఉంది, అవన్నీ ఉన్నాయి.
అందులో ఉంది సార్, ఉన్నాయి సార్.
అంటే ఓన్లీ ఎమర్జెన్సీలో పెట్టారు.
ఓకే, ఇదేనా?
ఇంకొకటి.
నేను ఏప్రిల్
సో మెయిన్గా ఇప్పుడు అక్కడ అక్కడ రాక్ కనిపిస్తుంది కదా సార్, అదంతా కూడా ఒరిజినలీ కాంక్రీట్లో కవర్ అయి ఉండేది సార్ అది. సో టూ థౌజండ్ ట్వంటీ నుంచి వరుసగా త్రీ ఇయర్స్ ఫ్లడ్లో అది మొత్తం వాష్అవుట్ అయిపోయింది సార్. అట్లాగే ఈ కింద కూడా ఈ సైడ్ ఇవి ఉన్నాయి కూడా కాంక్రీట్ అంతా వెళ్ళిపోయి కవర్ అయిపోయి ఆ రాక్ కూడా అది డీప్గా కవర్ అయిపోయింది సార్. ఈ బెడ్లో కూడా almost some nine to ten meters deep చేసి కవర్ అయిపోయింది సార్ అది. సో ఇప్పుడు దీనికి నైంటీ నైన్ క్రోర్స్ తోటి శాంక్షన్ అయింది సార్. ఇది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, వర్క్ కూడా అసైన్ చేశారు sir. Twenty one crores work work జరిగింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ జరిగింది సార్. మిగిలింది మనము నవంబర్కి మనము we are expecting monsoon sir. ఈ లోపలే మనము మ్యాక్సిమం ఎక్కడ ఎక్స్పోజర్ లేకుండా అన్ని కవర్ చేసేయాలి సార్ ఫస్ట్. దీని మీద మళ్ళీ reinforced concrete apron point six meter thick వస్తుంది సార్ ఎంటైర్ లేయర్ కింద. సో ఇంక్లూడింగ్ స్టార్టింగ్లో ఉన్నది కూడా రీప్లేస్ చేయాలి సార్, అది కూడా ఎగ్జామిన్ చేస్తాం సార్. సో ముందు ఏదైతే ఎక్స్పోజ్డ్గా రాక్ ఉందో అది ఈ సైడ్ వాల్ కూడా కట్టాలి సార్ ఇక్కడ. ఇవి ముందు ప్రియారిటీ ఇస్తాం సార్. ఇచ్చిన తర్వాత రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అప్రాన్ కూడా ఒక సైడ్ నుంచి మొదలు పెడతాం సార్.
ఆ ఫ్లడ్ అప్పుడు
Sir sir
ఇది టైమ్లీ చేయకపోతే sir it will travel back.
ఈ ఈ కా
You complete it అనుకున్న వారు ఫుట్ని చేసేయండి ముందు ఎమర్జెన్సీ.
ఈ వాల్ సార్, ఈ కాంక్రీట్ వాల్ పైన వచ్చి ఈ టెంపుల్ అట్లా వెళ్ళిపోయింది సార్ రివర్లో. వాల్ దాటి వచ్చింది ఫ్లడ్.
యా,
ఈ రెండు అప్పుడు దెబ్బతిన్నాయి సార్.
Next we'll go to the apron, sir. You can proceed to the bus and then see the apron.
ఇంకేమైనా చూడాలా?
ఇంకా అది కనబడుతుంది సార్ క్లియర్గా ఏప్రాన్.
ఎనివే చూసుకోండి, మనుషులను చూసుకోండి, సెక్యూరిటీ మీరు.
తమరు ఇక్కడ నుంచి అటు చూస్తే వాటర్ లెవెల్ గేజ్ ఉంది సార్ ఈ లెఫ్ట్ సైడ్ వాటర్ గేజ్ ఉంది సార్.
ఇప్పుడు నైన్ దగ్గర ఉందా? Nine point eleven
Yes yes sir, ninety ninety eight sir.
అవును sir,
మనకు hundred point five eight sir total. ఇప్పుడు నైంటీ ఉంది sir.
ఎంత?
Ninety ninety sir.
Nine zero sir.
Nine జీరోనా?
అవును sir, nine.
అవును sir, ninety one, ninety two, ninety three, ninety four sir.
Twenty five T M C ఉంది సార్ టోటల్ ఇప్పుడు ప్రజెంట్.
ఎవ్రీ టెన్ పాయింట్స్ ఎంత పెరుగుతుంది?
సార్ ఇక్కడ మనకు ఒక సిక్స్ ఇంచెస్
పైకి పోయాక ఎక్కువ వస్తుంది సార్.
కాదు కాదమ్మా, ఎక్కువ అవుతుందని నాకు కూడా తెలుసు.
పై పైకి వెళ్ళిపోతే మీకు ఎక్కువ వస్తుంది.
ఎంత అవుతుందని ఎంత వస్తుందని అడుగుతున్నా.
సార్. మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక సిక్స్ ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్. అదే అవునవును సార్.
అదేనే నువ్వు నువ్వు ఇంజనీర్ కదా, నిన్ను అడుగుతున్నా.
యావరేజ్
ఎంత వన్ ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది? ఆ విధంగా ఎయిట్ ఓకే నైన్కు వస్తున్నావు.
అవును sir.
ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది? Ninety
Hundred point five eight sir, seventy eight T M C hundred point ఇంకా
hundred అనుకోండి సార్.
హండ్రెడ్
పైకి వస్తుంది వాటర్ ఇంకా.
హండ్రెడ్ అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా, హండ్రెడ్ అంటే నైంటీ ఫైవ్, అది
అవును సార్, అవును సార్,
ఇంకొక ఐదు మీటర్లు
నైంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంకా పైకి ఆరు దాకా వస్తుంది.
ఐదు మీటర్లు వస్తుంది.
అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్కి ఎంత వస్తుందో you must have a calculation కదా.
అవునవును సార్, అవునవును సార్.
నువ్వు ఇంజనీర్ కదా, వీళ్ళంటే పాలిటీషియన్లు, నువ్వు ఇంజనీర్వి, నీకు ఐడియా ఉండాలి కదా.
పదహైదు పదహైదు సెంటీ పదహైదు సెంటీమీటర్లు ఒక టీఎంసీ ఆఫ్ వాటర్ పెరుగుతుంది సార్. ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ పద మనకు ఒక టీఎంసీ వాటర్ పెరుగుతుంది.
యూనిఫామ్గా రాదు కదా, కింద నుంచి పైకి పైకి పెరుగుతుంది కదా, మరి నేర్చుకోవాలి కదా.
యూనిఫామ్ రాదు సార్ అది సార్. పైన టాప్ డౌన్. అవును సార్, అదే సార్.
ఎంతవరకు మీరు సబ్జెక్ట్లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ, అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ.
కన్వర్షన్ కన్వర్షన్
Must be thorough with the subject. ఇక్కడికి వస్తానే మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి, ఏది వచ్చినా కూడా క్యాజువాలిటీస్ చూసుకోవడానికి.
సర్ఫేస్ అంతా పోయింది. తర్వాత కాంక్రీటింగ్ చేశారు. అదంతా అదే రకంగా ఉండింది ఈవెన్గా, ఇక్కడ మొత్తం ఎగిరిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఆ బ్యాలెన్స్ కూడా నిలవదు సార్. దాన్ని కూడా మళ్ళీ తీసివేయాలి మన వాళ్ళు. దానికోసం ప్లాన్ చేశారు.
Okay,
Temples, tourism blocks,
అదే
టూరిజం ప్రాజెక్ట్ కూడా ఉంది సార్. సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం ప్రాజెక్ట్లో అది పెట్టారు సార్. అప్పుడు బిల్డింగ్స్ అన్నీ కట్టారు. తర్వాత యూజ్ లేకుండా ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు అవి కూడా డ్యామేజ్ అయ్యాయి, టోటల్గా బ్లాక్ అయిపోయాయి ఇక్కడ. ఇక్కడ టెంపుల్ అయితే వాష్ అవుట్ అయింది. శివాలయం దుర్గా.
యా,
ఈ సైడ్ కూడా వాల్ కట్టాలి సార్. అక్కడ రాక్ ఎక్స్పోజ్డ్గా ఉంది కదా సార్,
ఇది కంటిన్యూగా లాస్ట్ వరకు తీసుకెళ్ళాలి.
దీని ఎదురుగుండా ఉంది కదా సార్, రాక్ కనిపిస్తుంది.
ఈ వా ఈ వాల్ కంటిన్యూ చేయాలి, అంతేనా?
కంటిన్యూగా వాల్ అవును సార్, ఎంత హైట్ కాదు బట్ తక్కువ అప్రాన్ హైట్కి మనం వాల్ కడతాం సార్.
సమ్ అప్రాన్కి ఈక్వల్గానే కట్టాలి.
కడతాం సార్, సో that ఆ రాక్ కూడా మన ఎక్స్ ఎరోడ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తాం సార్.
దానికి ఈక్వల్గా అంటే కూడా కొంచెం పై ఎక్కువ కడితే ఈ నీళ్లు మళ్ళీ దాని మీద పడకుండా ప్రెషర్ లేకుండా ఈ నీళ్లు పేరలుగా వెళ్ళిపోయే పరిస్థితి రావాలి స్ట్రీమ్ లేక్. అది టెక్నికల్గా ఇటు
అలా చూస్తాం
ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి పెట్టారు
కింద.
కింద ఇంకా ఎప్పుడు.
కింద?
ఉంది సార్.
ఉంది అది?
శివాలయం సార్, శివాలయం దగ్గర ప్రైవేట్ కట్టి ఉన్నారు సార్.
శివాలయం దగ్గర ఉందా? ఓకే.
ఫస్ట్ ఏప్రన్ సార్.
ఇప్పుడు టైం ఎంత?
డ్యామేజెస్ చూస్తే ఇప్పుడు ఆ ఏప్రన్ అది అవసరం లేదు, will skip sir.
నో,
ఇక్కడ నుంచి చూసినాం సార్.
కాదు కాదు, నేను పోవడానికి నాకు మళ్ళా టేక్ ఆఫ్ దానికి ఎంత టైం ఉంది?
ఇప్పుడు almost fifteen minutes late. So you have seen the apron, sir. So we'll take you to directly to the third point, sir, after skipping the second point, sir. Time. And then we have a public program, sir, thirty minutes.
Okay,
We'll do that. H L C, third point, sir. Third point.
నమస్కారం.